దేశాభివృద్ది కోసం ప్రాణత్యాగం చేసిన గాంధీ కుటుంబంపై కేంద్ర ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని ఎల్లమ్మ చెరువు కట్ట సుందరీకరణ పనులను మంత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా పొన్నం ప్రభాకర్ మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ నాయకత్వాన్ని బలహీనపరచాలనే ఆలోచనతోనే అగ్రనాయకులను వేధింపులకు గురి చేస్తున్నారన్నారు. రాజకీయంగా ప్రత్యర్థుల పట్ల కక్ష సాధింపు ధోరణి మంచిది కాదన్నారు. సీబీఐ, ఈడీలను కేంద్ర ప్రభుత్వం దుర్వినియోగపరుస్తోందన్నారు.
దేశ అభివృద్ధి కోసమే త్యాగం చేసినటువంటి కుటుంబం ఈరోజు నరేంద్ర మోడీ గారి చేతిలో కక్ష సాధింపుకు గురి అవుతా ఉన్నది. రాజకీయంగా ఎదుర్కోలేక కాంగ్రెస్ పార్టీ ఎప్పుడెప్పుడైతే బలపడతా ఉందో, భారతీయ జనతా పార్టీ బలహీనపడే సందర్భంలో నరేంద్ర మోడీ గారు జవాబు చెప్పలేక పార్లమెంట్లో గాని బయట గాని ప్రజల వ్యతిరేకత వస్తున్న సందర్భంలో కాంగ్రెస్ నాయకత్వాన్ని డిమోరలైజ్ చేయాలని ఇటువంటి వేధింపులకు గురి చేస్తున్నారు.